హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో అయితే ఎమ్మి ఎమ్మి ఇంకా టేస్టీ మేక తలకాయ కూరను చాలా ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది చూపించబోతున్నాను. చాలా మందికి అయితే ఈ కూర చేయడం రాదు అంటుంటారు. ఇంకా మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం, కానీ నాకు ఎలా చేయాలో తెలియదు అనే వాళ్ళు కూడా చాలామందే ఉండి ఉంటారు. అలాంటి వాళ్ళకైతే ఈ వీడియో అయితే ఖచ్చితంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే మనం కూరని ఇలా నీట్గా కడిగి పెట్టుకోవాలండి. పసుపు ఇంకా ఉప్పు వేసి కడుక్కోవాలి. నేనైతే ఇక్కడ వన్ అండ్ హాఫ్ కిలో తీసుకుంటున్నాను. ఈరోజు ఈ కూర అయితే మా అత్తమ్మ చేసే స్టైల్లో చూపించబోతున్నానండి. దీనికోసం అయితే నాలుగైదు పచ్చిమిర్చి, కొన్ని కరిమాకు రెబ్బలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, మూడు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి అండి, అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా. ఈ కూరకి ఇదే స్పెషల్ అండి. మనం ఓ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన రసం అనేది ఈ కూరకి యాడ్ చేయాలి. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం కడిగి పెట్టుకున్న కూరలోకి యాడ్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఒక టీ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలండి. ఆ తర్వాత కూరకు సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా కల్లుప్పు ఉంటే యాడ్ చేసుకొని కూరకి మంచి టేస్ట్ వస్తుంది. లేదంటే నార్మల్ ఉప్పే కూరకు సరిపడినంత వేసుకొని ఆ తర్వాత ఇలా ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ నిండా, ఆ తర్వాత కారం వేసుకోవాలండి. రెండు టీ స్పూన్ల కారం వేసుకున్నాను. ఈ కూర కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆ తర్వాత రెండు పచ్చిమిర్చి, నెక్స్ట్ మనం తీసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి దీంట్లోనే ఇప్పుడు ఓ గుప్పడి గుప్పడు కొత్తిమీర, పుదీనా, కొన్ని కరిమాకు రెబ్బలు వేసేసుకోవాలి. అన్నీ కూడా ఒక్కొక్కటి పచ్చి కూరలోనే యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నుంచి తీసిన చింతపండు రసాన్ని ఒక కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. మరి మీ సైడ్ ఇలా చింతపండు రసాన్ని యూజ్ చేస్తారా లేదా అన్నది కామెంట్లో పెట్టండి. ఆ తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి యాడ్ చేసుకోవాలి. ఒక్కొక్కటి సైడ్ ఒక్కొక్కలాగా అండి. ఇలా ఉల్లిబొందు అంటే స్ప్రింగ్ ఆనియన్స్ని యాడ్ చేస్తారు. నెక్స్ట్ మెంతి కూరని కూడా యాడ్ చేస్తారు. ఇంకా టమాటా కూడా. మా ఇంట్లో అయితే మా అత్తమ్మ అయితే ఇలా చింతపండు రసాన్ని యాడ్ చేస్తుంది. నేనైతే ఇక్కడ ఎక్స్ట్రాగా ఇలా కసూరి మెతి అంటారు కదా, అది యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ అయితే చూడండి, మూడు టేబుల్ స్పూన్ల నూనె అండి. నూనె ఈ కూరకి చాలా తక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ ఈ కూరలో మనకి ఆ సమ్మర్ అనేది ఉంటుందండి. ఇది కానీ పాయ కానీ అది తిన్న తర్వాత మనం చేయిని ఖచ్చితంగా సబ్బుతో కడుక్కోవాలి కదా. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇక్కడ ఇవన్నీ కూడా కలుపుకోవాలండి. కలిపేటప్పుడు జాగ్రత్త అండి, అన్నీ కూడా బొక్కలు ఉంటాయి కదా, కుచ్చుకుంటాయి, జాగ్రత్తగా. లేదంటే పెద్ద స్పూన్తో కలుపుకున్న ఓకే అండి. ఇక్కడ కసూరి మెత్తి యాడ్ చేశాను కదా, ఒక టేబుల్ స్పూన్ వేసానండి. అది కంప్లీట్గా ఆప్షనల్. మొత్తం మీద కూరకైతే స్పైసెస్ బాగా పట్టేలాగా కలుపుకొని ఒక పెద్ద సైజ్ కుక్కర్ తీసుకొని దాంట్లో వేసేసుకోవడం అండి విజిల్స్కి. ఇక్కడ నేను వాటర్ యాడ్ చేస్తున్నాను, ఎంత అనేది చెప్తానండి క్లియర్గా. ఒక కిలోన్నర తీసుకున్నాను కదా, దానికైతే ఇప్పుడు నేను మూడు గ్లాసుల వాటర్ వేసానండి. అంటే పావు లీటర్ తక్కువ లీటర్ వేసుకున్నాను. మొత్తం మీద ముక్క అనేది ఇలా మునగాలండి. పెద్దవాళ్ళు అయితే ఇవన్నీ కలిపేసి కట్టెల పొయ్యి మీద పెట్టే మంచిగా ఉడుకుతుందండి. చూసారా, ముక్క అనేది మునగాలి, బండ గుర్తండి చేపల పులుసుకైనా అంతే. ఇప్పుడైతే నేను పది విజిల్స్ కోసం అయితే పొయ్యి మీద పెట్టేశానండి. అది కూరని బట్టి కొంచెం ముదురు ఉంటే ఇంకా విజిల్స్ ఎక్కువనే పెట్టుకోవాల్సి వస్తుంది. ఇంకా చింతపండు వేసాను కదా, ఉడకదేమో అనుకోద్దండి, చక్కగా ఉడుకుతుంది, నో ప్రాబ్లం. ఇక్కడ నేను మటన్ కూర కూడా చేస్తున్నాను, చిన్న క్లిప్ తీసాను చూడండి. ఇక్కడ స్ప్రింగ్ ఆనియన్స్ ఇంకా టమాటా యాడ్ చేశాను. ఇలా నల్లిబొక్కలు ఎంతమందికి ఇష్టం అని కామెంట్లో పెట్టండి.
ఇప్పుడు నేను చేసే ఈ తలకాయ కూరనైతే పది విజిల్స్ పెట్టుకున్నానండి. పదో విజిల్ పూర్తిగా పోకముందే ఓపెన్ చేస్తున్నాను. ఇలా ఉడికేటప్పుడే మనము ఈ ఉప్పు కారం సరిపోయా లేవా అనేది చెక్ చేసుకొని వేసుకోవాలండి. కారం కనుక తక్కువగా ఉంటే వేసేసుకోవాలి. కూల్ అయిన తర్వాత వేసుకుంటే అస్సలు కూర అనేది సెట్ అవ్వదండి. ఈ కూరకి ఉప్పు కూడా తక్కువ పడుతుందండి. మనం కడిగేటప్పుడు ఉప్పు ఇంకా పసుపు వేసి కడుగుతాం కదా, అది కూడా చూసుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఎసరు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, మరీ చిక్కగా లేదు పలచగా లేదు. ఈ కూర అనేది కూల్ అవుతుంటే మనకి చిక్కబడుతుందండి. ఇప్పుడు ఈ ముక్క అనేది ఎలా తెలుస్తుంది ఉడికిందా లేదా అనేది ఇక్కడ చూడండి. ఆ బోన్కి కూర అనేది అలా సపరేట్ అవ్వాలండి, అది పర్ఫెక్ట్గా ఉడికినట్టు. నేనైతే ఉప్పు కారం చెక్ చేశానండి, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. మొత్తం ఆల్మోస్ట్ కూర అయిపోయిందండి. ఎండులో అసలైన సీక్రెట్ అండి, జాజికాయ చిన్న ముక్కని పౌడర్ చేసేసి ఇలా మనం వేసేసుకోవాలి ఎండులో. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా, ఒక టీ స్పూన్ దాకా ధనియాల జీలకర్ర పౌడర్ని లాస్ట్లో వేస్తున్నానండి. జాజికాయ పౌడర్ని మనం ముందు కూడా వేసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే ముక్క అనేది చక్కగా ఉడుకుతుంది, ఇంకా పీస్ అనేది నుజ్జు నుజ్జు అవ్వకుండా ఉంటుంది. కానీ నాకు లాస్ట్లో వేయడం ఇష్టము, ఆ వాసన అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి. ఆ తర్వాత ఓ మూడు నాలుగు పచ్చిమిర్చి చీలిని వేసుకోవాలి, ఇంకా కొత్తిమీర పుదీనా వేసుకోవాలండి. ఇంతేనండి, చాలా సింపుల్ అనిపించలేదు మీకు? చేసేయండి ఒకసారి, మరి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూడండి, మటన్ కూర కూడా అయిపోయిందండి. కొన్ని కూరలకు ఇలా చక్కగా పైకి నూనె తేలితే బాగుంటుంది, కొన్ని కూరలకి ఎక్కువగా నూనె ఉంటే తినేటప్పుడు చిరాగ్గా ఉంటుంది కదా. అలాగే ఈ తలకాయ కూర కూడా ఎక్కువగా నూనె ఉంటే అస్సలు బాగుండదండి టేస్ట్ అనేది. ఇంకా మసాలాలు తక్కువగా వేసుకోవాలి, అప్పుడే ఒరిజినల్ టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈరోజు నేను తలకాయ కూరతో పాటు టమాటా చట్నీ, మటన్ కర్రీ మీరు చూసేశారు కదా, అలాగే పోపు పెట్టి పెట్టినటువంటి రసం చేశాను. ఇదండి తలకాయ కూర ఫైనల్ లుక్ అయితే ఇలాగుందండి. ఇది చల్లగా అవుతుంటే సూప్ అనేది కొంచెం చిక్కబడుతుందండి. వేడి వేడిగా ఉన్నప్పుడే జొన్న రొట్టెలకు తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా రాగి సంగటిలు కూడా చాలా బాగుంటుంది, చపాతీ అన్నంలో కూడా బాగుంటుందండి. ఈరోజైతే నేను అన్నంలోకే చూపిస్తున్నాను మీకు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా చేస్తారండి. మా అత్తమ్మ అయితే ఇలాగే చేస్తుంది, కాకపోతే ఎక్స్ట్రాగా నేను యాడ్ చేసింది జాజికాయ ఇంకా కసూరి మెత్తి. ఇంకా అత్తమ్మ అయితే ఎండు కొబ్బరిని నిప్పులపై కాల్చి ఆ పౌడర్ చేసి వేస్తుందండి. మా ఇంట్లో అయితే అందరు తినేసారండి, చాలా బాగుందన్నారు. మరి మీరు కూడా రాదు అనుకోకుండా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. నన్ను అయితే ఇక్కడ చాలా మంది అడిగారండి తలకాయ కూర ఎలా వండాలని. వాళ్ళ సైడ్ వండరంట, కానీ ఇంట్లో వాళ్ళకి ఇష్టమని. అది నిజమే కావచ్చండి, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఫుడ్ తింటారు కదా. కానీ మా సైడ్ ఎలా ఉంటుందంటే, నీకు వండొచ్చినా రాకపోయినా, తిన్నా తినకపోయినా చిన్నప్పటి నుంచి ఈ కూరను చూసి పెరిగామండి. మన ఇంట్లో కాకపోయినా పక్కింట్లో దావత్ అయినప్పుడు ఈ తలకాయ కూర అనేది ఉంటుంది. దావత్ అయినప్పుడు అయితే చుట్టాలందరూ పోయిన తర్వాత తక్కువ దగ్గర చుట్టాలు ఉంటారు చూడండి, ఆ నెక్స్ట్ డేకి వండుతారండి. అలా స్పెషల్ డిష్గా ట్రీట్ చేస్తారు దీన్ని. తింటే తినాలి, తలకాయ కూర అనేది తినాలన్న రేంజ్లో ఇష్టపడే వాళ్ళు కూడా ఉన్నారండి. చాలా సింపుల్ రెసిపీ అండి, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఎక్కువ మసాలాలు వేసి ఒరిజినల్ టేస్ట్ పోగొట్టకండి. ఇంకా ముక్క అనేది అలా బోన్ నుంచి సపరేట్ అవుతున్నట్టు మెత్తగా ఉడకాలి. ఈరోజు రివ్యూ అయితే ఇబ్బు ఇస్తున్నానండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్ అండి, బాయ్.